Hello all, welcome to my channel Food Treat 15. ఈరోజు నేను మీకు మసాలా వడని ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మసాలా వడలు క్రిస్పీగా, క్రంచీగా స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో మంచి స్నాక్ ఐటమ్ అండి. దీనికి కాంబినేషన్గా మంచి చట్నీ ఏదైనా చేసుకోవచ్చు, లేదా కెచప్తో అయినా తినచ్చు. పొడిలు ఇష్టమైన వాళ్ళు పొడిలతో అయినా తినచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది. ముందుగా 2 బౌల్స్ పచ్చిశనగపప్పుని ఒక బౌల్లో వేసుకుని నానబెట్టుకోవాలి. మీరు తినే క్వాంటిటీని బట్టి పచ్చిశనగపప్పుని నానబెట్టుకోండి. ఈ పచ్చిశనగపప్పుని నీట్గా వాష్ చేసుకుని 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు పచ్చెనగపప్పుని ఎక్కువసేపు నానబెట్టుకుంటే గ్రైండ్ చేసేటప్పుడు పిండి మెత్తగా అయిపోతుంది. అప్పుడు వడలు క్రిస్పీగా రావు. కాబట్టి 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని స్ట్రెయినర్లోకి వేసుకుని వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. ఇప్పుడు 10 నుంచి 15 నిమిషాల వరకు ఈ పచ్చెనగ పప్పుని అలా వదిలేయండి. అప్పుడు నీళ్ళని వార్చిపోతాయి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు పచ్చెనగ పప్పుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పప్పుని కొద్ది కొద్దిగా మిక్సర్లోకి వేసుకుని కోర్స్గా రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూసారు కదండి, పప్పు మిశ్రమం ఇలా ఈ టెక్స్చర్లో ఉండాలి.
మసాలా వడ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, గరం మసాలా, ధనియా జీలకర్ర పొడి, ఉప్పు, బియ్యం పిండి.
ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్ నానబెట్టుకున్న పచ్చెనగపప్పు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా, 1 టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, 2 టీ స్పూన్లు బియ్యం పిండి వేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు అస్సలు వాటర్ యూస్ చేయొద్దండి. ఉల్లిపాయ నుంచి వచ్చే నీరే బైండింగ్కి కరెక్ట్గా సరిపోతుంది.
ఒకవేళ పిండి పల్చగా అయింది అని అనిపిస్తే ఇంకొంచెం బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి.
ఇలా పిండిని పట్టుకుని చూడండి, వడలు పర్ఫెక్ట్గా వస్తే పిండిని కరెక్ట్గా కలిపినట్టు. ఇప్పుడు మసాలా వడ ప్రిపేర్ చేసుకోవడానికి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. పిండిని ఇలా ముద్దగా తీసుకుని వడల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న వడల్ని కాగిన ఆయిల్లోకి వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలా చక్కగా వడల్లాగా చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, అలా అని చెప్పి మరీ తక్కువ హీట్లో ఉండకూడదు. తక్కువ హీట్లో ఉంటే గనక నూనెని బాగా పీల్చేస్తాయి. అలా అని చెప్పి మరీ ఎక్కువ హీట్లో ఉంటే లోపల పచ్చిగా ఉండి పైకి మాత్రం కలర్ వచ్చేస్తాయి. అందుకనే మీడియం హీట్లో పెట్టుకుని ఈ వడల్ని వేయించుకోవాలి. ఈ మసాలా వడల్ని స్లోగానే వేయించుకోవాలి. తొందరలో వేయించుకుంటే సరైన క్రిస్పీనెస్ ఇంకా క్రంచీనెస్ రాదు. మీడియం ఫ్లేమ్లోనే స్లోగా అటు ఇటు వేయించుకుంటూ ఉండాలి. ఇలా ఈ కలర్లోకి రావాలి. ఈ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి నెక్స్ట్ బ్యాచ్ని వేసుకుని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మసాలా వడ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.